ఆదాము దగ్గర నుంచి యోసేపు వరకు, ఆదాముతో ఆదికాండం ప్రారంభమవుతుంది, యోసేపుతో ఆదికాండం ముగుస్తుంది. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు మనిషిని సృష్టించాడు. మూడవ అధ్యాయానికి వచ్చేసరికి ఆ మనిషి పాపం చేసి దేవునికి దూరం అయిపోయాడు. పదకొండవ అధ్యాయానికి వచ్చేసరికి మనుషులు దేశం ప్రపంచం అంతా కూడా చెదిరిపోయారు. చెదిరిపోయిన మనుషులు తమ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించటము, లేదా తమకిష్టమైనటువంటి దేవుణ్ణి తయారు చేసుకొని సృష్టికర్త అయిన దేవుణ్ణి అవమానపరచటం ప్రారంభించారు. దేవుడు ప్రపంచంలో ఎవరిని చూసినా సరే సృష్టికర్తను పూజించటానికి బదులుగా మనుషులు దేవుణ్ణి సృష్టించి వారిని పూజిస్తూ పూజిస్తూ కనిపించారు. అటువంటి సమయంలో దేవుడు ఒక తీర్మానం తీసుకున్నాడు. నన్ను సేవించే, నన్ను పూజించే, నన్ను ఆరాధించే ఒక జనాన్ని, ఒక రాజ్యాన్ని, ఒక దేశాన్ని నేను సృష్టిస్తాను. ఆ దేశము ద్వారా ప్రపంచం మొత్తానికి కూడా లక్ష రక్షకుణ్ణి పరిచయం చేస్తాను. నశించిపోతున్న ప్రపంచాన్ని రక్షించాలి అని అంటే రక్షకుడు కావాలి. ఆ రక్షకుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును లోకానికి బహుకరించటానికి నాకంటూ ఒక జనం కావాలి అనే ఆలోచన కలిగిన దేవుడు ఆ జనానికి ప్రారంభంగా అబ్రహామును పిలిచాడు. అబ్రహామా రా, నీ తండ్రి ఇంటి నుండి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి వేరై నేను చూపించే దేశానికి రా, నిన్ను దీవిస్తాను, నీ సంతానాన్ని అత్యధికముగా ఆశీర్వదిస్తాను, నీ ద్వారా ఒక జనాన్ని నేను సృష్టిస్తాను, నీ ద్వారా సమస్త రాజ్యములను దీవిస్తాను, నువ్వు నమ్మి రా అని దేవుడు పిలిస్తే అబ్రహాము నమ్మి దేవుణ్ణి వెంబడించాడు. అప్పుడు అబ్రహాముకు పిల్లలు లేరు. పిల్లలు లేనటువంటి అబ్రహాము శారాను దేవుడు దీవిస్తాను, వాగ్దానం వాగ్దాన పుత్రుణ్ణి ఇస్తాను, ఆ వాగ్దాన పుత్రుని ద్వారా ఒక రాజ్యాన్నే నేను సృష్టిస్తాను, ఒక దేశాన్ని తీసుకొస్తాను వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు అబ్రహాము శారాను దీవించి ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు అబ్రా ఇస్సాకు రిబ్కా ద్వారా యాకోబును దేవుడు అనుగ్రహించాడు. యాకోబు ద్వారా పన్నెండు మంది కుమారులను దేవుడు ఇచ్చాడు. ఆ పన్నెండు మంది కుమారులు ఒకడు యోసేపు. యోసేపును అన్నలు అమ్మేశారు ఐగుప్తులో ఉన్నటువంటి వర్తకులకు. ఫలితంగా యోసేపు ఐగుప్తు దేశానికి కొనిపోబడ్డాడు. ఆ తర్వాత ఆ దేశాన్ని పరిపాలించేటటువంటి ఉన్నత స్థాయికి యోసేపును దేవుడు హెచ్చించాడు. కరువు కాలంలో దూర ప్రాంతంలో ఉన్నటువంటి యాకోబు కుమారులు ఆహారం కోసం యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు తనను తాను కనపరుచుకొని, వెళ్ళి నాన్నకు చెప్పండి, నేను ఇంకా బ్రతికే ఉన్నాను, మీరు కరువులో నశించిపోవడానికి వీల్లేదు, మీరందరూ వచ్చేసేయండి, నేను పోషిస్తాను అని చెప్పి అన్నాడు. యాకోబు చాలా సంతోషించి తనతో పాటు డెబ్భై మంది కుటుంబ సభ్యులను ఐగుప్తుకు తీసుకొచ్చాడు. యోసేపు ఆ దేశాన్ని పరిపాలించేటటువంటి ప్రధానమంత్రి కనుక తన తండ్రికి తన సహోదరులందరికీ దేశంలో శ్రేష్టమైనటువంటి భూమిని ఇచ్చాడు. ఆ తర్వాత యాకోబు మరణించాడు ఐగుప్తు దేశంలో. కాలక్రమేణా యోసేపు కూడా ఐగుప్తు దేశంలో మరణించాడు. అలా మరణించిన తర్వాత నాలుగు వందల సంవత్సరాలు యాకోబు యొక్క సంతానము అదే దేశంలో నివసించడం జరిగింది. అలాగే యోసేపును ఎరుగనటువంటి ఒక రాజు ఆ దేశాన్ని పరిపాలిస్తూ రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నటువంటి ఇశ్రాయేలును చూసి భయపడ్డాడు. వీళ్ళు మనకంటే విస్తరిస్తున్నారు, మనకంటే జనాభా పెరిగిపోతుంది, రేపటి దినాన వీళ్ళు మనకు శత్రువులుగా తయారయ్యి మన శత్రువులతో కలిసి మనకు వ్యతిరేకంగా పోరాడుతారేమో, కాబట్టి వీళ్ళని బానిసలుగా అణిచివేయాలి అని తీర్మానం తీసుకున్నాడు. యోసేపు చనిపోయిన తర్వాత యోసేపు చేసిన మేలు కానీ అందించిన పరిపాలన కానీ ఎరుగనటువంటి ఒక రాజు ఐగుప్తు దేశాన్ని పరిపాలించడం ప్రారంభమైంది. దాంతో నిర్గమకాండం స్టార్ట్ అవుతుంది. రండి.